అందరికీ నమస్కారం అండి. నేను మీ లావణ్య. ఈరోజు మీకు ఆవు పాలు, గేదె పాలు కంటే కూడా శ్రేష్టమైన పాల గురించి చూపించదలుచుకున్నానండి. వాటిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటంటే పచ్చి కొబ్బరి నుండి తీసిన పాలు. ఆ పాలను ఎలా తీసుకోవాలి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చూపిస్తాను. ముందుగా పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ నీళ్లు పోస్తూ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక పల్చని క్లాత్ పైన వేసుకొని వడకట్టి పాలను తీసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకొని పాలను తీసుకోవాలి. చూసారా చిక్కటి కొబ్బరి పాలు ఎలా వచ్చాయో. ఈ పాలను పిల్లలు పెద్దలు అందరూ తాగవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పాలను గనక మనము ప్రతిరోజు తాగడం వల్ల చాలా అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చు. ఈ పాలను బెల్లంతో కానీ తేనెతో కానీ తీసుకోవచ్చు. చూసారా, నేను మా పిల్లలకు బెల్లం కలిపి ఇచ్చాను. వాళ్ళు ఎంత ఇష్టంగా తాగుతున్నారో చూడండి. మా చిన్న పాప అయితే మళ్ళీ కావాలని గ్లాసు గుంజుకుంటా ఉన్నది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ కొబ్బరి పాలతో టీ చేసుకోవచ్చు, కాఫీ, పెరుగు కూడా తయారు చేసుకోవచ్చు అండి. మరొక వీడియోలో కొబ్బరి పాలతో టీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నమస్తే అండి. Please subscribe my channel.